నమస్తే, welcome to Tv49 News. ప్రతి ఏటా జూన్ 20న రెవెన్యూ దినోత్సవాన్ని నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు రెవెన్యూ పరిధిలో ఉత్సవాలు నిర్వహించాలని వెల్లడించింది. ఈ మేరకు గురువారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలంలోని పలు గ్రామాల్లో రెవెన్యూ అధికారుల ఆధ్వర్యంలో రెవెన్యూ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా రెవెన్యూ కార్యాలయం వద్ద తహసీల్దార్ డివిఎన్ అనిల్ కుమార్ నేతృత్వంలో రెవెన్యూ శాఖలో పదవి విరమణ పొంది ఉత్తమ సేవలు అందించిన ఉద్యోగులను సత్కరించారు. అనంతరం గ్రామాల్లో రెవెన్యూ శాఖ ప్రజలకు అందిస్తున్న సేవల పట్ల, భూ వ్యవహారాలు, అడ్డంగల్ 1B, వివిధ ప్రయోజనాల కోసం అందించే ధృవీకరణ పత్రాలు, నీటి పన్నుతో సహా పలు అంశాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓలు, పంచాయతీ కార్యదర్శులు, పలువురు సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, ఇప్పుడు కేక్ కాడదండి. తీసి పక్కన.
అలాగంటే మా డీలర్ గారు మా గురించి మా ఎంకమ్మ తెస్తాడేంటి? మా ఎంకమ్మ తెస్తాడా?
అమ్మా.
మా సెక్రటరీ గారు.
ఆవిడ తర్వాత.
పెట్టావా? నేను పెట్టాను చూడు.
ఏమన్నా షుగర్లు కానీ ఉన్నాయేమో.
ఏం పర్లేదు.